అదేమంటే పతితోడో మాట అంటే రాంబాబుకి డాన్సులు నీటి మీ పక్కన పవన్ కళ్యాణ్ నీట్లేదా డాన్సులు సినిమాల్లో డబ్బుల కోసం నేను డబ్బుల కోసం డ్యాన్స్ చేస్తానా పండుగ భోగి పండుగ భోగి పండుగలో నేను ఇవ్వాలే కాదే ప్రతిసారి మూడు సంవత్సరాల నుంచి భోగి మంట వేసి నా సోదరులతో సోదరీ మనులతో నృత్యం చేస్తా ఆనంద తాండవం చేస్తా దాన్ని పట్టుకుని రాంబాబు డ్యాన్స్ చేస్తాడు రాంబాబు పండక్కి డ్యాన్స్ చేస్తాను తప్ప పొలిటికల్ గా డ్యాన్స్ చేసే స్వభావం నాకు లేదు చంద్రబాబు నువ్వు పొలిటికల్ డాన్సర్వి కాసేపు మోడీతో డ్యాన్స్ చేస్తావు కాసేపు సిపిఐ సిపిఎంతో డ్యాన్స్ చేస్తావు కాసేపు పవన్ కళ్యాణ్ తో డ్యాన్స్ చేస్తావు అన్ని పార్టీలు మారుతూ డ్యాన్స్ చేసేటటువంటి ఒక డాన్సర్వి పొలిటికల్ డాన్సర్వి నువ్వు చంద్రబాబు నాయుడు అని మనం చేస్తున్నా నేను పండుగకు నా సోదరి సోదరి మనులతో డ్యాన్స్ వేసి ఆనందపడతారు తప్ప ఐ నెవర్ పొలిటికల్ డ్యాన్స్ పవన్ కళ్యాణ్ కూడా పొలిటికల్ డ్యాన్స్ వేస్తాడు కాసేపు పవన్ కళ్యాణ్ తో చంద్రబాబుతో డ్యాన్స్ వేస్తాడు కాసేపు మోడీతో డ్యాన్స్ వేస్తాడు కాసేపు సింగిల్ గా డాన్స్ వేస్తాడు ఇటు అటు డ్యాన్స్ వేస్తాడు ఇళ్ళ మధ్యన డ్యాన్స్ వేస్తాడు ఈ రకంగా మీరు డ్యాన్స్ వేసేవాళ్లు నేను గోగికి మాత్రమే డ్యాన్స్ వేసేవాడిని దాన్ని చూసి డ్యాన్స్ చేస్తాడు మీ మంత్రి డ్యాన్స్ చేస్తాడు అక్కడ మంత్రి అంటే ఏమిటో తెలుసా అంటున్నాడు ఏమో మంత్రి అంటే మాకు తెలియదు చెప్పు మీ అబ్బాయికి బాగా తెలిసామా నీకు మీ అబ్బాయికి నీకు ముఖ్యమంత్రి ఎలా వచ్చిందో మాకు తెలీదు మీ మా దగ్గరికి కొట్టేసరికి ఎన్ని చెప్పుకోవాలా అన్ని రాష్ట్ర ప్రజలకు తెలుసు అందుకనే నువ్వు ఈ దెబ్బతో తెలుగుదేశం దివాళా తీయబోతుంది మళ్ళా తెలుగుదేశం చరిత్రలో కనపడదు బీజేపీలోకి సర్దుకుంటుంది ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే ఈ రాష్ట్ర ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళితే జైలు కన్నా వెళతారు లేకపోతే మోడీ గారి పార్టీలో విలీనమైన చేస్తాడు ఇవాళ నేను చెప్పాను ప్లీజ్ అండర్ లైన్ దిస్ పాయింట్ ఇది ఖచ్చితంగా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను శ్రీకృష్ణదేవరాయలు గారు మూడు రాజధానులకు వ్యతిరేకించడం వల్ల నేను తెలుగుదేశంలో చేరాను అని చెప్పారని మీరు అంటున్నారు నేను వెళ్ళలేదు నిజమై ఉంటుంది ఎందుకు స్వామి అంత అబద్ధాలుడతావు నీకు టికెట్ ఇవ్వలేదనే కదా అక్కడ చేరింది ఎవడేది ఇది ఇది బీసీలకి ఇవ్వాలి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మీరు వెళ్ళి గుంటూరులో పోటీ చేయండి అని చెప్పారు ఇంతే కారణం మూడు రాజధానుల గురించి చెప్పిన మాట్లాడేవా నువ్వు వైసీపీలో ఉన్నప్పుడు అయితే ఏ మాటకు ఆ మాట చెప్పాలి కన్నా లక్ష్మణారాయణ గారు చంద్రబాబు గారిని తిట్టాడు కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాత్రం ఎప్పుడు చంద్రబాబుని తిట్ల అంటే ప్రీ ప్లాన్ గానే ఉన్నాడనమాట తిడితే మళ్ళీ అక్కడికి వెళ్ళలేమని ఈ కన్నా లక్ష్మీ తిట్టినడు లావు శ్రీకృష్ణదేవరాయలు వేరే కదా ఆయన మీకు తెలుసు కదా ఆయన పరిస్థితి ఏంటో అందువల్ల ఆయన ఎప్పుడు చంద్రబాబుని తిట్టిన కూడా తిట్టాల ఎందుకంటే మళ్ళీ చంద్రబాబు పంతం జారదాం అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉందగామని అందుకని తిట్టలేదు అయ్యా నేను మనవి చేస్తున్నా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అబద్దాలు ఆడుతున్నాడు ఆయన మూడు రాజధానుల గురించి కాదు ఆయన గుంటూరు వెళ్ళి పోటీ చేయమన్నందుకే ఆయన సైకిల్ ఎక్కి ఇవాళ ఒక బీసీ మీద పోటీ చేస్తున్నాడు బీసీకి సీట్ ఇస్తానంటే పార్టీ మారినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి బీసీల ఓటు అడిగే హక్కు లేదు ఏ ఒక్క బీసీ కూడా ఓటు వెయ్యడు తుక్కు తుక్కుగా అత్యధికమైనటువంటి మెజార్టీతో అనిల్ యాదవ్ గెలవబోతున్నాడు తుక్కు తుక్కుగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఓడిపోబోతున్నారు రాసుకోమని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఇంకా ఓకే థ్యాంక్ యూ